అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభాగవతం వామన చరిత్ర నుంచి పద్యపంచకం. వామనుడు బలిచక్రవర్తి దగ్గరకు వెళ్ళి మూడడుగులు కావాలి అని అడుగుతాడు. అప్పుడు బలిచక్రవర్తి దాత పెంపు సొంపు తలపవలదే అంటూ ఇలా అంటాడు. ఇంకా వసుధాఖండము వేడితో గజములన్ వాంఛించితో వాజులన్ వెసనుహించితో కోరితో యువతులన్ వీక్షించి కాంక్షించితో పసిబాలుండవు నేరవీవడుగ ఈ భాగ్యంబులు ఈ పాటిగాక అసురేంద్రుండు పదత్రయంబడుగ ఈ అల్పంబు ఈ నేర్చునే. నీవు భూభాగం అడిగావా? ఏనుగులు కావాలని కోరావా? గుర్రాలు కావాలని కోరావా? యువతులను చూసి కాంక్ష చేశావా? నీవు పసిబాలుడవు, నీకు అడగడం కూడా చేత కాదు, నీ అదృష్టం ఇలాంటిది. అయినా మూడడుగులు అడిగితే దానవరాజు ఇంత తక్కువ ఎలా ఇస్తాడు అని బలిచక్రవర్తి అనగానే దానికి సమాధానంగా వామనుడు ఇలా అంటున్నాడు. గొడుగో జన్నిదమో కమండలువో నాకున్ ముంజియో దండమో ఒడుగేనెక్కడ భూములెక్కడ కరుల్వామాక్షులు అశ్వంబులెక్కడ నిత్యోచిత కర్మమెక్కడ మదాకాంక్షామితంబైన మూడడుగుల్ మేరయ త్రోయకిచ్చుట అది బ్రహ్మాండంబు నా పాలికిన్. నాకు గొడుగో జందెమో కమండలమో ముంజగడ్డితో చేసిన మొలతాడో దండమో కావాలి కాని ఒటువునైన నేనెక్కడ, ఈ భూములెక్కడ, ఏనుగులు స్త్రీలు గుర్రాలు ఎక్కడ, నా నిత్యోచిత కర్మమెక్కడ, నా కోరికకు తగినట్లుగా మూడడుగుల మేర కాదనకుండా ఇస్తే అదే నా పాలిటికి బ్రహ్మాండం అని వామనుడు అంటాడు. ఆశాపాశం ఎంత భయంకరమైనదో వివరిస్తూ వామనుడు బలిచక్రవర్తితో ఇలా అంటున్నాడు. ఆశాపాశము తాకడు నిడుపు లేదు అంతం రాజేంద్ర వారాసి ప్రావృత మేదినీ వలయ సామ్రాజ్యంబు సేకూడియున్ గాసింపొందిరిగాక వైన్యగయ భూకాంతాదులున్ అర్థకామాశన్ పాయగనేర్చిరే మును నిజాశాంతంబులన్ చూచిరే. రాజేంద్ర, ఆశ అనే త్రాడు చాలా పొడవైనది, దానికి అంతం లేదు. వేనుని కొడుకు పృథువు, గయుడు మొదలైన రాజులు పూర్వం సముద్రాల వరకు వ్యాపించిన భూమండల రాజ్యాన్ని పొంది కూడా వెతలపాలయ్యారే కాని అర్ధకామాలయందలి ఆశను విడవగలిగారా? వారు తమ ఆశలు తీరడం చూశారా అని వామనుడు అడ అడగానే రాక్షసుల గురువు శుక్రాచార్యులు బలిచక్రవర్తిని చాటుకు పిలిచి, వచ్చినవాడు సాక్షాత్తు విష్ణుమూర్తి, మూడడుగులతో మూడు లోకాలు కొలుచుకొని నిన్ను దరిద్రుణ్ణి చేస్తాడు. కాబట్టి నేను మూడడుగులు కాకుండా ఇంకేమైనా ఇస్తాను అని చెప్పు అని అంటే, బలిచక్రవర్తి నా మాట ఎప్పుడూ కూడా అబద్ధమాడదు, మాట తిరగలేను అని చెప్తాడు. అప్పుడు శుక్రాచార్యుడు ఇలా అంటాడు, రాజా, ఆడువారి విషయంలోనూ వివాహ సందర్భాలలోనూ ప్రాణానికి కానీ ధనానికి కానీ గౌరవానికి కానీ భంగం కలిగేటప్పుడు, భయపడిన గోవులను బ్రాహ్మణులను రక్షించేటప్పుడు అసత్యం ఆడవచ్చు, దానివల్ల పాపం కలుగదు అని అంటాడు. కానీ బలిచక్రవర్తి ఇలా అంటాడు, కారే రాజులు రాజ్యముల్ కలుగవే గర్వోన్నతిం పొందరే, వారేరి సిరిమూటగట్టికొని పోంజాలిరే, భూమిపై పేరైనంకలదే శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశకాములై ఈరే కోర్కులు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవా. గురుదేవా, ఈ లోకంలో ఎంతమంది రాజులు లేరు, ఎందరికి రాజ్యాలు లేవు, ఎంతమంది తమ రాజ్యాలతో గర్వోన్నతిని పొందలేదు. వారు ఏరి సంపదంతా మూటగట్టుకొని పోగలిగారా? భూమి మీద వారి పేరైనా నిలిచి ఉందా? శిబి మొదలైన వారు ఎంతో ప్రీతితో కీర్తిని కోరుకొని యాచకుల కోరికలను తీర్చారు కదా. ఈనాటికి వారిని మనం మరచిపోలేదు కదా అంటాడు. శ్రీహరి అంతటి వాడు వచ్చి నన్ను యాచ నన్ను యాచన చేస్తే నేను ఇవ్వకుండా ఉంటానా?
అంటూ బలిచక్రవర్తి శుక్రాచార్యునితో ఇలా అంటాడు. ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై హంసోత్తరీయంబుపై పాదాబ్జములపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదం చిందు కరంబు క్రిందగుట మీదైనా కరంబుంట మేల్గాదే మీదైనా కరంబుంట మేల్గాదే రాజ్యము గీజ్యము సతతమే కాయంబునా పాయమే. మొట్టమొదట లక్ష్మీదేవి కొప్పు మీద, శరీరం మీద, భుజం మీద, పయ్యద మీద, పాద పద్మాల మీద, చెక్కిళ్ల మీద, వక్షస్థలం మీద ఎప్పటికప్పుడు క్రొత్తగా మసలే ఆ విష్ణుమూర్తి చేయి క్రింద ఉండడం, నా చేయి పైన ఉండడం మేలే కదా. ఈ రాజ్యం గీజ్యం శాశ్వతమైనవా? శరీరం విడిచిపోకుండా ఉంటుందా అని బలిచక్రవర్తి అంటాడు. ధన్యవాదాలు.